హాయ్ అండి. మనం ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని ఏమన్నా యాక్టివిటీస్లో ఎలా ఎంగేజ్ చేయాలి, వాళ్ళని యాక్టివిటీస్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళు చేయడానికి ఇష్టపడరు. సో మనమే కొంచెం క్రియేటివ్గా, మనమే కొంచెం క్రియేటివిటీ ఆలోచించి వాళ్ళతో ఏమన్నా పని ఎలా చేయించాలో చూద్దాం. Okay, so let's see first. Jashu, ఇవేంటి? కాయిన్సా? నేను చెప్తాను, నాతో పాటు చెప్తూ ఇందులో వేస్తావా నువ్వు? Will you? Yes. ఇంగో 1 2 3, ఇంకో వెయ్యి, 4 5 6, 1 1, మళ్ళీ ఇంకో 7 8 9 10. Very good. ఇప్పుడు హిందీలో, ఓకేనా? వెయ్యి. ఏక్, దో, వెయ్యి, తీన్, చార్, పాంచ్, ఛ, సాత్, ఆట్, వేసే వేసే, నౌ, వేసే అందులో, 10. Very good. ఇప్పుడు ఇంగ్లీష్లో, ఓకే, ఇంగ్లీష్లో, ఓకే. ఇదిగో 1, వెయిట్, తెలుగులో, తెలుగులో, సారీ, ఒకటి వేసే అందులో, ఒకటి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
ఇంకా 10.
10. Clap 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 clap. Very good. Jashu is very good.